నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ విజయశ్రీ ఎన్నికల ప్రచారంలో రాకెట్ కంటే వేగంగా దూసుకుపోతున్నారు. నాయుడుపేట మండలం కోనేటి రాజుపాలెం నుండి ద్వారకాపురం మాబాకలో ఎండను సైతం లెక్క చేయకుండా భారీ ర్యాలీ నిర్వహించారు. తిమ్మాజీ కండ్రిక, కోనేటి రాజుపాలెం, ద్వారకాపురం, మాబాక గ్రామ పంచాయతీల్లో తెలుగుదేశంపార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రచారం భారీగా నిర్వహించారు. అడుగడుగునా ప్రతి గ్రామంలోని ప్రజలు టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీకి బ్రహ్మరథం పట్టి గజమాలతో ఆమెను సత్కరించి పూల వర్షం కురిపించారు. అలా ప్రతి గ్రామంలో ఘన స్వాగతం పలికారు. అరాచక శక్తుల పాలనకు చరమగీతం పాడాలని, రాష్ట్రాభివృద్ధి కొరకు తెలుగుదేశం పార్టీని బలపరిచి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చూడాలని, ఉమ్మడి అభ్యర్థి అయిన తనను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పరసారత్నం, మాజీ ఎంపీ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి పేరంశెట్టి శ్రీరామ్ ప్రసాద్, మాజీ సర్పంచ్ చిన్ని, గాలి రాజేష్ నాయుడు, టీడీపీ కార్యదర్శి రాజేంద్ర, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తిమ్మాజికండి గ్రామంలో శాసనసభ మరియు పార్లమెంటరీ ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు ఈ గ్రామానికి ఇచ్చేసి ఆశీర్వాదం, రాబోయే ఎలక్షన్లో ఆమెను ఆశీర్వదించి గెలిపించాలనే ఉద్దేశంతో ఈ గ్రామానికి రావడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో సంక్షేమం, అభివృద్ధి అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యమై నియంతృత్వ పరిపాలన కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రానికి దిశ చూపించగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారే కాబట్టి మళ్ళా ముఖ్యమంత్రిగా ఆయన రావాల్సినంత అవసరం ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా కావాలంటే ఇక్కడ శాసనసభ్యులుగా విజయశ్రీ గారు గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కంకణబద్దులై బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకంతా కూడా ఈ ప్రభుత్వం దగా చేసింది తప్ప అభివృద్ధి శూన్యం చేసింది. అదేవిధంగా వ్యవస్థలు నిర్వీర్యం చేసింది. ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు. కాంట్రాక్టుల వ్యవస్థ బిల్లులు రానికుండా ఇబ్బంది పెట్టారు. సర్పంచుల్ని, గ్రామ పరిపాలన చేసే సర్పంచులకు కూడా ఎటువంటి నిధులు రాకుండా వచ్చిన నిధులు కూడా ప్రభుత్వ పరంగా వేరే పథకాలకు మళ్లించుకోవడం, కనీసం బోర్లేసి లైట్లు వెలిగించే పరిస్థితి కూడా లేకుండా చేసినటువంటి సందర్భం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. అదే గత ప్రభుత్వంలో గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని సిమెంట్ రోడ్లు కానీ, లైట్లు కానీ, వాటర్ స్కీమ్స్ కానీ, మౌలిక వసతులు అన్నింటినీ కూడా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఎక్కడ ఏ గ్రామంలో కూడా ఒక్క చిన్న పని, గంటెడు మట్టి కానీ ఒక తట్టడు కాంక్రీట్ కానీ వేసిన సందర్భం లేదు. మరలా మనం అంధకారంలోకి పోకుండా భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, అదేవిధంగా భావితరాల భవిష్యత్తు కోసం మనందరం కూడా ప్రతిజ్ఞ పూని మళ్ళా లోకల్గా మనం విజయశ్రీ గారిని గెలిపించి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని చేసుకునే దానికి అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ జై తెలుగుదేశం.
తిమ్మాజి కందిగా ఎక్స్ సర్పంచ్ పల్లేటి రమణయ్య. చంద్రబాబు ఉన్నప్పుడు ఎక్కడ చిన్న చిన్న ఇళ్ళ కాడ రోడ్లు వేసినాము, దిబ్బల కాడికి వాముల కాడికి కూడా సిమెంట్ రోడ్లు వేసినాము. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమీ లేదు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కొళాయిల మోటార్ వేస్తే ఆ బిల్లు ఎం బుక్ అయినా నాకు ఇవ్వలేదు. ఈ పరిపాలన అట్లా ఉంది. నెలవల విజయశ్రీని మంచి మెజారిటీతో గెలిపించి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకునే దానికి మా జనాలందరినీ కోరుతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.